ఇండస్ట్రీ హిట్ దగ్గరికి వచ్చి ఇండస్ట్రీ హిట్ కాలేకపోయిన కొన్ని సినిమాలు ఏవో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిన ఖైదీ ఇండస్ట్రీ హిట్ అని అనుకుంటారు. కానీ అంతకు ముందు వచ్చిన కొండవీటి సింహం, ప్రేమాభిషేకం కలెక్షన్ క్రాస్ చేయలేదు. హండ్రెడ్ డేస్ సెంటర్స్లో కూడా చాలా గ్యాప్ ఉంది. అలా నలభై లక్షల తేడాతో ఖైదీ ఇండస్ట్రీ హిట్ మిస్ అయ్యింది. విక్టరీ వెంకటేష్ని స్టార్ని చేసిన చిత్రం బొబ్బిలి రాజా. అంతకు ముందు ఉన్న జగదేక వీరుడు అతిలోక సుందరి రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసింది. కానీ బీసీ సెంటర్స్లో కాస్త వెనకపడింది. కేవలం ఇరవై లక్షల షేర్ తేడాతో ఇండస్ట్రీ హిట్ మిస్ అయ్యింది. హలో బ్రదర్ అప్పట్లోనే పది కోట్లు కలెక్ట్ చేసింది. డెబ్బై ఐదు రోజుల తర్వాత దాదాపు ఇరవై సెంటర్స్లో తీసేశారు. దాంతో ఇరవై నాలుగు సెంటర్స్లో హండ్రెడ్ డేస్ ఆడింది. అంతకు ముందు ఉన్న ఘరానా మొగుడు పది కోట్లు కలెక్ట్ చేసి ముప్పై ఎనిమిది కేంద్రాల్లో హండ్రెడ్ డేస్ ఆడింది. దీంతో సెంటర్స్ ఎక్కువ అయ్యి ఉంటే హలో బ్రదర్ కూడా ఇండస్ట్రీ హిట్ అయ్యి ఉండేది. ప్రేమించుకుందాంరా యాభై ఏడు కేంద్రాల్లో హండ్రెడ్ డేస్ ఆడింది. అన్ని ఏరియాలో రికార్డ్ బ్రేక్ చేసింది. ఒక్క నైజాంలో మాత్రమే ఒసేయ్ రాములమ్మను క్రాస్ చేయలేక సెంటర్స్ ఎక్కువై ఉన్నా కూడా యాభై లక్షల తేడాతో ఇండస్ట్రీ హిట్ కాలేకపోయింది. రాజా సమరసింహారెడ్డి రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసింది. Hundred days one seventy five days centers లో సమరసింహారెడ్డిని రాజా క్రాస్ చేయలేకపోయింది. దాంతో ఇండస్ట్రీ హిట్ దగ్గరికి వచ్చి ఆగిపోయింది. పవన్ కళ్యాణ్ ఖుషి నరసింహానాయుడిని నైజాంలో మాత్రమే క్రాస్ చేసింది. Hundred days one seventy five days centers లో నరసింహానాయుడిని టచ్ కూడా చేయలేకపోయింది ఖుషి. అయినా ఇండస్ట్రీ హిట్ ఎలా అంటారో వాళ్ళకే తెలియాలి.